మీకు ఒకటి చెప్పాలి. నేను 2017లో బహ్రెయిన్ వచ్చినాక కరోనా టైంలో ఇంటికి వెళ్ళిన. ఇంటికి వెళ్తే ఉంటారు కదా ఇంటి పక్కళ్ళు వాళ్ళు వీళ్ళు. ఒకటేమో వచ్చి నీకు భయపడి వచ్చేసినావట కదా, భయపడి వచ్చేసినావట కదా, ఇష్టం లేక వచ్చేసినావట కదా, నీకెందుకే, నీకేం అవసరం, నువ్వు ఎవ్వరు అసలు, నా ఇష్టం ఉంటే వస్తా, నా ఇష్టం ఉన్నప్పుడు పోతా, మీరు ఎవరు, నా ఇంట్లో మెంబర్వా, నా చుట్టానువా, చుట్టాలైనా ఎవడైనా ఓకే, నువ్వు చెప్పాల్సిన అవసరం నీకేముంది? దానికి దాని మొగుడు చెప్తే అది వచ్చి మరి అంది. మీకంత ఎగ్జైట్ ఎందుకు అవుతారో నాకు అర్థం కాదు అసలు. నీ ఇంట్లో కూడా వేరు కదా మంది, నీ ఇంట్లో కూడా ఇద్దరు వేరు కదా, వాళ్ళని అడుగు ఎట్లుంటుంది సిచ్యువేషన్ ఇక్కడ అయ్యింది అని. అప్పుడు ఒకలాగా ఉంటుంది. మీకు కష్టాలు లేకుండా మంచిగా ఈజీగా సుఖం దొరికే పనులు దొరికినాయి కాబట్టి మంచిగా చేసుకుని సంపాదించుకున్నారు. అందరికి అట్లా దొరికాయి కదా. నాకు ఆ రోజు వచ్చి ఇంటికాడికి వచ్చి అక్కడ భయపడి వచ్చేసిండోట, నీకేం నొత్తుంది మరి, నా ఇష్టం ఉంటే వస్తావు, లేకుంటే లేదు, ఇప్పుడు ఎందుకు అంటున్నావు కదా అంటే గుర్తుకొచ్చింది నాకు. ఇప్పుడు అనలేకపోయినా ఇప్పుడు చెప్తున్నా. అది ఎందుకు చెప్తున్నా అంటే మనుషులు ఎట్లుంటారంటే, ఓకే వాడు ఎట్లనో వచ్చిండు, దేనికోసం వచ్చిండు, ఓకే నీకెందుకు అంత ఇంట్రెస్ట్ దేనికి? అరే నాకు అప్పుడు పిచ్చి కోపం వచ్చింది. నా ఇంట్లో వాళ్ళు ఏమనలేరు, నా ఇంట్లో వాళ్ళు ఏమన్నారు, నీకెందుకు అంత నొప్పి, నీకేమవుతుంది అందాం అనుకున్నా. కానీ మనకు ఉంటుంది కదా మనిషికి రెస్పెక్ట్ ఇచ్చే మనస్తత్వం నాది. నేను ఎట్లుంటుంది అంటే మాట అంటే ఇంకో జీవితంలో నా మొహం చూడరు, అంత దారుణంగా మాట్లాడతా, అంత దారుణంగా ఉంటాయి నా మాటలు. అందుకే ఎందుకంటే ఆలోచించి మాట్లాడతా నేను. ఎందుకు మాట్లాడవు, ఎందుకు సైలెంట్గా ఉంటావు, ఎప్పుడు చూసినా నా సైలెంట్గానే ఉంటావు, ఎవడేమన్నా పట్టించుకోవు అని అనుకుంటారు కదా. ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇదే. నేను మాట్లాడిర్రు అనుకో, నేను మాట్లాడిన అనుకో, జీవితంలో నాతో మాట్లాడరు, అంత దారుణంగా ఉంటాయి నా మాటలు. అది సింగిల్ వర్డ్ ఉంటుంది. ఇంకోసారి ఆ క్వశ్చన్ అడుగుదామంటే ఇక నువ్వు ముసుక పిక్తుంది, అంత దారుణంగా ఉంటాయి మరి. అందుకే నేను ఏమనలే. అంటే అంత క్యూరియాసిటీ ఎందుకు ఉంటుందో మనుషులకు. అయితే అనాల్సిన అవసరం నీకేముంది? నీ ఇంట్లోకి వచ్చి నీ విషయాలలో నేను అన్నా కదా, అన్ననా మరి ఎందుకు అంత ఉంటుంది మనుషులకు?
ప్రతి ఒక్కరికి అక్కువ లైఫ్ అంటే ప్రతి ఒక్కరికి ఎలా ఈజీగా అయిపోద్ది. ఎలా అంటే మనకేసం జాబ్ పోయింది, అవునట జాబ్ పోయిందట కదా, మీది జాబ్ పోయిందట కదా, ఓ మీకు ఇవి ఎందుకు సెట్ అవుతాయి, అవి వేసుకుంటే అయిపో, ఇంకా అవి ఎందుకు మీకు ఊరిని. ఈ మెంటల్గా మనిషిని వాడు ఆల్రెడీ ఫీల్ అయిపోయి ఇంట్లో సర్లే పోతే పోని తీరా వేరేదేమన్నా చేసుకుంది అని వాళ్ళు చెప్పుకుంటారు. వీళ్ళు వచ్చి జాబ్ పోయిందట కదా, మీ వందే తప్పట కదా, వీళ్ళు చూసింది లేదు పీకింది లేదు, వీళ్ళకి ఏం తెలిసిందో ఏదో క్రియేట్ చేసి మరి అనిపోతారు. వాళ్ళు ఆ బాధలే వాళ్ళని ఏమనలేరు. వాళ్ళు తలుచుకున్నారు అనుకో ఇంకోసారి జీవితంలో మోహం చూడకుండా చెప్తారు. ఎందుకంత పిచ్చకుండా లేక తయారవుతారు అర్థం కాదు. చెప్తాం ఈ అద్దు ఇక బూతులు తిడితే మరి దరిద్రంగా ఉంటుందని నేను కూడా ఇప్పుడు ఆలే చెప్తాను. ఎందుకంటే నాకు గుర్తుకొచ్చింది అందుకే చెప్తాను. అట్లాంటి పిచ్చి పిచ్చి నాటకాలు చేయకూడదు ఎవరితో, అందరు నా లెక్క ఉండరు. ఓకే, ఇది కొంచెం ఎవరికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఫేస్ అయ్యి ఉంటుంది, అవునా కదా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.